కాగితాలు ప్రొవైడ్ చేస్తా. ఎంఆర్ఓ గారు ఇప్పటికి కూలగొట్టిన ఎంఆర్ఓ ఆయన ఎంఆర్ఓనే, ఎన్ఓసి ఇచ్చింది కూడా ఒక ఎంఆర్ఓనే. ఇవన్నీ కాగితాలు మొత్తం మీరు వాటికి అన్నీ ఇచ్చి అది చేయండి. దమ్ముంటే విచారణ చేయమని చెప్పి కోరుతున్నాను. మీకు దమ్ముంటే, మీకు ప్రజల మీద ఇష్టం ఉంటే, సిస్టాన్ని నడిపేటోళ్ళు అయితే దీని మీద విచారణ చేయండి. నీ అబ్బా జాగీరా ఏమనుకుంటున్నారు మీరు? ఎవరు నువ్వు అసలు? అధికారం ఉందని చెప్పి ఎవరి ఇంటి పడితే వాని ఇల్లు కూలగొడతా అంటావా? ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేస్తా అంటావా? బెదిరిస్తావా? కుటుంబాలు బతుకుతున్నది కూడా చూడవు నువ్వు. పిల్లలు కూడా కొడతావా నువ్వు? భయపెట్టితో కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టాలి, ఒక గోడ కూలగొట్టాలి, ఇగో ఇది హెచ్చరిక అని చెప్పి రావాలి. పిల్లలు కూడా కొట్టినండి. రెవెన్యూ అధికారులని సీరియస్గా హెచ్చరిస్తున్నా, బానిస లెక్క పనిచేయకండి, మంచిది కాదు మీకు. మీరు అనుకుంటున్నారు ఎప్పుడో ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నా మీకు. Be careful.